హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి గత కొన్ని రోజులుగా andhrapradesh లో వేకెట్గా ఉన్నటువంటి ఎమ్మెల్యేల కోటాలో ఎలక్ట్ అవుతున్నటువంటి ఎమ్మెల్సీల విషయంలో తెలుగుదేశం నుంచి ముగ్గురు అభ్యర్థుల్ని ప్రకటించారు. అందులో పిఠాపురం నుంచి సీటు pawankalyan గారి కోసం త్యాగం చేసినటువంటి వర్మ గారు ఉంటారని అందరూ అనుకున్నారు. అందులో ఆయన పేరు లేకపోవడం అండ్ tdp నుంచి ముగ్గురు వేరే అభ్యర్థులను ప్రకటించడం. అదే you know పిఠాపురంలో జ tdp నుంచి వర్మ గారు పోటీ చేయాల్సినటువంటి సీటు తీసుకున్నటువంటి pawankalyan గారు వర్మ గారికి బాసటగా నిలవకుండా వాళ్ళ అన్న నాగబాబు గారిని, తర్వాత అంతకుముందు ఇంకో ఎమ్మెల్సీ ఆఫర్ వచ్చినప్పుడే ఊరు పేరు తెలియని ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఎమ్మెల్సీగా పి హరిప్రసాద్ అనే వ్యక్తిని ఆయన ఎమ్మెల్సీగా, ఇప్పుడు కౌన్సిల్లో ఇద్దరు ఎమ్మెల్సీలు ఉంటే ఇద్దరు ఒకటే సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళని, ఒకటి ఇంకోటి pawankalyan గారి కుటుంబ సభ్యుల్ని పెట్టుకునే ప్రయత్నం చేశారు. దాన్ని బేస్ చేసుకొని వర్మ గారు you know లోపల ఆగ్రహ ఆవేశాలతో రగిలిపోతున్నట్టు వర్మ గారు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి, సో పిఠాపురం ఎప్పుడు tdp you know Lokesh గారికి అండగా ఉంటుంది, టీ you know Pithapuram Telugu Desam ఎప్పుడు తెలుగుదే you know Lokesh గారు యాజ్ వెల్ chandrababunaidu గారు ఆదేశాలు అనుస ఆదేశాలు అనుగుణంగానే పనిచేస్తున్నామనేసి చాలా క్లియర్గా చెప్పే ప్రయత్నం చేశారు. ఇంకో మాట ఆయన చెప్పింది ఏంటంటే, ఇరవై మూడు సంవత్సరాలుగా అధినాయకుడు chandrababunaidu గారితో నాకున్న సాన్నిహిత్యము అండ్ tdp కార్యకర్తలతో ఇక్కడ లోకల్గా ఉండేటువంటి సాన్ని సాన్నిహిత్యము, సో ఇది ఖచ్చితంగా tdp యొక్క అవసరాల కోసమే వర్మ అనే వ్యక్తి పనిచేస్తాడు. వర్మ కానీ వర్మ గారి మిసెస్ గారు కానివ్వండి, వర్మ గారి కొడుకు కానీ ముగ్గురు ఎప్పు ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ యొక్క గైడ్లైన్స్కు అనుగుణంగానే పనిచేస్తామని చెప్పే ప్రయత్నం చేశారు. ఈ ఎంటైర్ ఎపిసోడ్ మొత్తంలో కూడా ఎక్కడ ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి M L A and Andhra Pradesh deputy chief మినిస్టర్గా ఉన్నటువంటి pawankalyan గారి పేరు ప్రస్తావన తీసుకురాకపోవడం అనేది ఇక్కడ pawankalyan గారి మీద వర్మ గారు ఏ you know ఎంత కోపంతో ఉన్నారు అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. అండ్ వర్మ గారిని న్యూట్రలైజ్ చేయాలనే అంశాన్ని pawankalyan గారు గెలిచిన తర్వాత నుంచి చాలా గ్రాడ్యువల్గా ఆయన్ని పక్కన పెట్టుకుంటూ tdp క్యాడర్ని మెయిన్ మెల్లగా దూరం చేసుకుంటూ tdp janasena మధ్య అక్కడ ఇంటర్నల్గా వైరి వర్గాన్ని పెంచి పోషించుకుంటూ pawankalyan గారు వస్తున్నారు. ఆ వర్మ గారిని ఇంకొంచెం వీక్ చేయాలనే ఉద్దేశంతో రీసెంట్గా వర్మ గారు పెట్టినటువంటి ట్వీట్ ఏదైతే ఉందో, మళ్ళీ తర్వాత డిలీట్ చేశారనుకోండి ఆ ట్వీట్ ఏదైతే you know కష్టపడి సాధించిన you know విజయానికి you know గౌరవం ఎక్కువ అనే ట్వీట్ ఏదైతే పెట్టారో దాని తర్వాత వర్మ గారితో ఎప్పటికీ మనకు తలకాయ నొప్పి ఉంటుందేమో అని గ్రహించిన pawankalyan గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ నుంచి గెలిచి ఇప్పుడు వైసీపీకి రాజీనామా చేసినటువంటి పెండెం దొరబాబు మాజీ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన్ని జనసేనలో తీసుకొని janasena బలాన్ని పెంపొందించుకునే ప్రయత్నంలో ఉన్నారు. వర్మ గారిని సైడ్ లైన్ చేసుకుంటూ janasena తనకు తనుగా బలం పెంచుకుంటూ ముందుకెళ్లే ప్రయత్నాలు అయితే చాలా క్లియర్గా pawankalyan చేస్తున్నారు. సో ఈ విషయంలో వర్మ గారు కూడా ఎక్కడా తగ్గకుండా you know ఇమీడియట్గా ఎమ్మెల్సీ రాకపోయినా పర్లేదు, ఒకడు లోకల్గా మనం ఒక ఒకరికన్నా జెడ్పీటీసీ ఇవ్వాలంటే రకరకాలుగా ఆలోచించి పర్మిటేషన్స్ కాంబినేషన్స్ చూసుకోవాల్సి ఉంటుంది. Then it comes to state లెవెల్లో you know కూటమిలో ప్రభుత్వాన్ని నడుపుతున్నప్పుడు చంద్రబాబు గారి మీద కూడా కొంత ఒత్తిడి ఉంటుందని చెప్పే ప్రయత్నం చేశారు. ఈ ఏదైతే ఒత్తిడి అనే మాట ఎందుకు చెప్పారంటే డెఫినెట్గా pawankalyan గారి సైడ్ నుంచి you know pawankalyan గారు పిఠాపురంలో ఉండే తక్కువ, ఆయన మంగళగిరిలోనో లేకపోతే సినిమా షూటింగ్ స్పాట్స్లోనో లేకపోతే ఏదన్నా పని ఉంటే వేరే రాష్ట్రాల్లో రాష్ట్రంలో వేరే పా మీటింగ్లకు వెళ్ళేదానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. లోకల్గా ఉండేటువంటి ఒక వ్యక్తికి స్థానికంగా రాజకీయంగా ఒక పదవి దొరికేస్తే ఖచ్చితంగా ప్రోటోకాల్ పదవి దొరికిన తర్వాత స్థానికంగా జనసేనని ఈజీగా వర్మ గారు ఓవర్టేక్ చేసేయగలరు కాబట్టి వర్మ గారికి పదవి రాకుండా you know Pawan Kalyan గారు అడ్డుపడ్డారనే ఒక you know నిర్ణయానికి వచ్చిన తర్వాతనే కూటమి ఖచ్చితంగా chandrababunaidu గారి మీద కొంచెం ఒత్తిళ్ళు ఉంటాయి, ఆ ఒత్తిడి మనం అర్థం చేసుకుని ముందుకెళ్లాలని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. ఇక్కడ మనం ఇక్కడ మనం చూ చూసుకోవాల్సింది ఏంటంటే వర్మ గారు ఎట్టి పరిస్థితుల్లో కాంప్రమైజ్ అయ్యి వెనక్కి వెళ్ళే వ్యక్తి కాదు. ఇప్పుడు ఎవరినైతే జీనో పెండెం దొరబాబు గారు దొరబాబు అనే వ్యక్తిని జనసేనలో జాయిన్ చేసుకున్నారో ఆయన ఎవరికీ తెలియదు. కానీ వర్మ గారు రెండు వేల ఇరవై పద్నాలుగు ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికల్లో ఇండిపెండెంట్గా నలభై వేల పైచిలుకు మెజారిటీతో గెలిచినటువంటి వ్యక్తి వ్యక్తి. సో ఇక్కడ ఎవరి దయాదాక్షిణాలు వర్మ గారికి అవసరం లేకుండా ఆయన సొంతగా ఒక ఇమేజ్ని బిల్డ్ చేసుకుని పిఠాపురం నియోజకవర్గంలో ఇప్పటికీ పదవి లేకపోయినప్పటికీ అనునిత్యం కార్యకర్తలతో కలిసి కార్యకర్తలతో you know మమేకమై ఆయన పార్టీ కార్యకలాపాలు చేసుకుంటూ పార్టీ కా you know party క్యాడర్కి అండగా ఉంటూ you know ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ మనం పిఠాపురంలో మనం చూసుకోవాల్సింది ఏంటంటే వైసీపీ ఓట్ బ్యాంక్ వైసీపీకి ఎలాగో ఉంటుంది, tdp ఓట్ బ్యాంక్ జాగ్రత్తగా కాపాడుకునే పనిలో వర్మ గారు ఉన్నారు. ఇక్కడ కొంచెం అటు ఇటుగా అయిన తర్వాత వర్మ గారిని ఈ నాలుగు సంవత్సరాలు ఇలానే ఇబ్బంది పెట్టుకుంటూ ముందుకెళ్తే వర్మ గారు తీసుకునే పొలిటికల్ నిర్ణయం రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిదిలో డెఫినెట్గా అది pawankalyan గారికి అగెనెస్ట్గా యాడ్వర్స్ ఎఫెక్ట్ క్రియేట్ చేసేదానికైతే చాలా క్లియర్గా ఆస్కారం ఉంది. ఇక్కడ మనం చూడాల్సింది pawankalyan గారు గెలుపుకు ముందు, ఎన్నికలకు ముందు పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నానని డిక్లేర్ చేసిన తర్వాత ఆయన చెప్పినటువంటి మాటలు ఏంటంటే, నా గెలుపును వర్మగారి చేతిలో పెడుతున్నానని ఒక మాట చెప్పారు. నేను మిమ్మల్ని ఓట్లు అడగట్లేదు, ఆర్థిస్తున్నానని మరి దిగజారి అడుక్కున్నారు ఓట్లని. తర్వాత ఇంకో మాట ఆయన చెప్పింది, వర్మ గారికి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించి వర్మ గారిని గౌరవప్రదమైన పొజిషన్లో కూర్చోబెడతానని చెప్పినటువంటి pawankalyan గారు ఆ దిశగా కనీసంలో కనీసం అడుగులు వేయలేదు అనేది మాత్రం వర్మ గారిలో చాలా క్లియర్గా ఉంది. వర్మ గారితోనే కాదు, వర్మ గారి కొడుకు సహాయాన్ని కూడా కోరుకున్నారు పిఠాపురంలో మీటింగ్ పెట్టి pawankalyan గారు. సో వర్మ గారు, వర్మ గారి సతీమణి, వర్మ గారి కొడుకు సహాయ సహకారాలతో గెలిచిన తర్వాత pawankalyan గారు వర్మ గారిని కనీసంలో ఎమ్మెల్సీ పదవో ఇంకో పదవో రాకుండా అడ్డుపడుతున్నారనేది మాత్రం వర్మ గారిలో చాలా చాలా క్లియర్గా ఉంది. అందుకనే వర్మ గారు మాట్లాడుతూ ఒక స్టేజ్లో ఏమ ఏమన్నారంటే, నేను, నా మిస్సెస్, నా కొడుకు, నా కార్యకర్తలు కార్యకర్తలు కుటుంబ సభ్యులందరూ డోర్ టు డోర్ తిరిగి chandrababunaidu గారు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ని బేస్ చేసుకొని క్యాంపెయిన్ చేసి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పనిచేశాము. సో ఇప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ ఎప్పటికీ chandrababunaidu గారు ఇచ్చే గైడ్ లైన్స్, లోకేష్ గారు ఇచ్చే మా మా ఫ్యూచర్ లీడర్ లోకేష్ గారు ఇచ్చే గైడ్ లైన్స్ని అనుగుణంగానే పనిచేస్తాము. అంటే ఇక్కడ చాలా క్లియర్గా pawankalyan గారు చెప్పినట్టు పనిచేయాల్సిన అవసరం కానీ pawankalyan డైరెక్షన్స్ని ఫాలో అవ్వాల్సిన అవసరము లేదు అనేది మాత్రం చాలా క్లియర్గా ఇండైరెక్ట్గా చెప్పే ప్రయత్నం మాత్రం వర్మ గారు టైం అండ్ అగైన్ చేసే ప్రయత్నం అయితే చేశారు. ఇక్కడ మనము ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే వర్మ గారు ఆయన రాజకీయంగా గెలి pawankalyan రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి వర్మ గారిని you know గౌరవంగా janasena వాళ్ళు లోకల్గా చూస్తున్న పరిస్థితి లేదు. ఎందుకంటే pawankalyan గారు ఎమ్మెల్యే అండ్ డిప్యూటీ సీఎం అవడం వల్ల ఖచ్చితంగా వర్మ గారిని ఓవర్ రైడ్ చేసి జన సైనికులు అక్కడ ఆధిపత్యాన్ని you know చూపించే ప్రయత్నం చేస్తున్నారు. ఎన్నికల తర్వాత, ఎన్నికలకు ముందు అక్కడ పిఠాపురం ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి ప్రస్తుత కాకినాడ ఎంపీ ఎవరైతే ఉన్నారో తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, అతను కూడా వర్మ గారి విషయంలో కొంచెం you know వర్మ గారిని తక్కువ చేసి వర్మ గారి వర్గాన్ని ఇబ్బంది పెట్టే పనులు చేయడం వర్మ గారికి అయితే రుచించట్ల. ఈ వీటన్నిటిని బేస్ చేసుకుని వర్మ గారు తన వర్గాన్ని, tdp క్యాడర్ని అయితే నిత్యం కాపాడుకుంటూ వాళ్ళతో యాక్టివ్గా ఉంటూ ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకొని వర్మ గారు పనిచేస్తున్నారు. దాని పర్యవసానమే ఈరోజు ఇమీడియట్గా ప్రెస్ మీట్ రానప్పటికీ, you know sorry అతనికి ఎమ్మెల్సీ రానప్పటికీ ఇమీడియట్ ఇమీడియట్గా ప్రెస్ మీట్ పెట్టి పార్టీకి లాయల్గా ఉన్నాను అని చెప్పే ప్రయత్నం అయితే చాలా క్లియర్గా చేశారు. పార్టీకి లాయల్గా ఉన్నాను కానీ pawankalyan గారికి నేను లాయల్ కాదు అనేది మాత్రం చాలా క్లియర్గా you know చెప్పే ప్రయత్నం చేశారు. వర్మ గారు ఇంకో మాట చెప్పింది ఏంటంటే, కార్యకర్తల కష్టాల్లో ఉన్నప్పుడు నేను అనునిత్యం అండగా ఉంటాను, దాంట్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వెనకడుగేసే you know ప్రసక్తే లేదని చెప్పడం వెనకాల మర్మం you know మర్మగర్భ నర్మగర్భ వ్యాఖ్యలు ఏంటంటే, ఖచ్చితంగా క్యాడర్ని చేజార్చకోకుండా వర్మ గారు ఖచ్చితంగా జాగ్రత్త పడుతున్నారనేది మాత్రం చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ మనం చూడాల్సింది పిఠాపురం నియోజకవర్గం అంటే డెఫినెట్గా andhrapradesh నుంచి ఇప్పుడు pawankalyan గారు అక్కడి నుంచి పోటీ చేసేదానికి వన్ ఆఫ్ the reason రాష్ట్రంలోనే అత్యధికంగా కాపులు ఓటరుగా ఉన్నటువంటి నియోజకవర్గం. సో అక్కడ వేరే కమ్యూనిటీస్ కూడా అంతే బలంగా ఉన్నాయి. సో ఈ క్రమంలో pawankalyan గారిని అక్కడ ధీటుగా ఎదుర్కోవాలంటే వర్మ గారు ఖచ్చితంగా tdp క్యాడర్ని అంతకుముందు అతనికి ఏదైతే అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ రిలేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని జాగ్రత్తగా కాపాడుకోకునే ప్రయత్నంలో భాగంగా ఎమ్మెల్సీ రానప్పటికీ, pawankalyan గారు అడ్డుపడుతున్నప్పటికీ, janasena వాళ్ళు you know అతనితో you know సఖ్యతగా లేనప్పటికీ ఇమీడియట్గా ప్రెస్ మీట్ పెట్టేదానికి రీజన్ ఏంటంటే, నేను స్థానికుడిని, నేను స్థానికంగా ఉంటా, నా కార్యకర్తల్ని నేను కాపాడుకుంటా, నువ్వు సిచ్యువేషన్ ఏదన్నా ఉండవండి, ఎలా అన్నా ఉండవండి, నేనైతే వెనక్కి తగ్గను అనే అల్టిమేటాన్ని అయితే చాలా క్లియర్గా ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. అండ్ ఈ ఓవరాల్గా ఎపిసోడ్ మొత్తంలో janasena వాళ్ళు socialmedia లో చేస్తున్నటువంటి you know వర్మకి ఎమ్మెల్సీ ఇవ్వాలా ఏమి ఇవ్వాలంటే tdp ఇంటర్నల్గా డిసైడ్ చేసుకోవాలి, చంద్రబాబు గారు చంద్రబాబు గారు డిసైడ్ చేయాలి, pawankalyan గారు కాదు కదా డిసైడ్ చేయాల్సిందని చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కానీ pawankalyan గారు వర్మ గారి సీట్ని తీసుకొని పోటీ చేసినప్పుడు వర్మ పొత్తు లేకపోతే అక్కడి నుంచి వర్మ గారు పోటీ చేయాల్సిన సీట్ అది. రెండోది, వర్మ గారికి అండగా ఉంటానని చెప్పినటువంటి మాట pawankalyan గారిది కదా. అఫ్కోర్స్ pawankalyan గారు సూపర్ సిక్స్ల విషయంలో, యువతకి ఇచ్చిన హామీల్లో, రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీల్లో వేటిల్లో మాట్లాడట్లా, ఏ అంశంలో కూడా మాట మీద నిలబడే ప్రయత్నం చేయట్లేదు. వచ్చిన పదవిని జాగ్రత్తగా తన కుటుంబాన్ని, తన పద తనను తన కుటుంబాన్ని ఎలా రాజకీయంగా పదవులు తీసుకోవాలనేది ఒకటి. తర్వాత ఊరు పేరు లేనోడిని వాళ్ళ నేను పంచల దగ్గర కాపలా కాసిన వాళ్ళని తీసుకొచ్చి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ పదవులు ఇవ్వడం ఏదైతే ఉందో వాటి కోసమే pawankalyan గారు అక్కడ ఉన్నారు తప్ప రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలో లేకపోతే తన గెలుపు కోసము దోహదపడ్డ వర్మ గారికి లాంటి వర్మ గారు లాంటి వాళ్ళకి ఇచ్చిన మాట మీద నిలబడాలనే నేపథ్యము లేకపోతే ఆ కమిట్మెంట్ pawankalyan గారికి లేదు అనేది చాలా క్రిస్టల్ క్లియర్గా అయితే అర్థమవుతుంది. చూడాలి ఈ పిఠాపురంలో వర్మ గారు వర్సెస్ you know janasena జరుగుతున్నటువంటి యుద్ధం రాబోయే రోజుల్లో ఎలాంటి యాడ్వర్స్ సిచ్యువేషన్కి దారి తీస్తుంది అనేది మాత్రం మనం వెయిట్ చేసి చూడాల్సిన అంశం. ఒకటైతే చాలా క్లియర్, వర్మ గారు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో బ్యాక్ స్టెప్ వేయరు అనేది మాత్రం ఈరోజు ఆయన ప్రెస్తో మాట్లాడిన మాటలను బట్టి అయితే చాలా ప్రస్ఫుటంగా అర్థమవుతుంది. అండ్ ఆ మాటల్లో ఎక్కడా కానీ andhrapradesh డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అని కానీ, janasena అనే పదం కానీ, pawankalyan అనే పేరు కానీ ఎక్కడా తీసుకురాకపోవడం మాత్రం ఒక క్లియర్గా ఒక గోల్ పెట్టుకొని ఉన్నాడని అయితే చాలా క్లియర్గా అర్థమవుతుంది. Thank you.